Welcome to SSC City News. ముందుగా హెడ్లైన్స్.
మానవత్వం చాటుకున్న ఎమ్మెల్సీ బల్మూరు వెంకట్. ఇల్లందకుంట మండలం వంతడుపుల గ్రామంలో అగ్నికి ఆహుతైన ఇల్లు, 5 లక్షల ఆస్తి నష్టం. వేములవాడ దేవస్థానం నిత్యాన్నదాన సత్రానికి నిధులు మంజూరు చేసిన సందర్భంగా కాంగ్రెస్ నాయకుల చిత్రపటాలకు పాలాభిషేకం. జమ్మికుంట పట్టణంలోని బాలుర ఉన్నత పాఠశాలకు చెందిన విద్యార్థి హైమత్రోలో జాతీయ స్థాయికి ఎంపిక. గన్ముకుల గ్రామానికి చెందిన లక్ష్మీప్రియ రెజ్లింగ్లో నేషనల్ గోల్డ్ మెడల్. పోషకాహార లోపంపై అవగాహన కల్పించిన మల్లారెడ్డి విశ్వవిద్యాలయం విద్యార్థులు.
ఇల్లందకుంట మండల కేంద్రంలో కాంగ్రెస్ నాయకులు వంగ రామకృష్ణ ఆధ్వర్యంలో వేములవాడ శ్రీ రాజరాజేశ్వర దేవస్థాన నిత్యాన్నదాన సూత్రానికి నిధులు మంజూరు చేసినందుకు కృతజ్ఞతగా సీఎం రేవంత్ రెడ్డి, రవాణా బీసీ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్, దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వంగ రామకృష్ణ మాట్లాడుతూ హిందువుల ఆరాధ్య దైవమైన దక్షిణ కాశీగా పిలువబడే వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి నిత్య అన్నదాన సూత్రానికి 35.25 కోట్ల నిధులు మంజూరుకు కృషి చేసిన మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కు ధన్యవాదాలు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు 1000 కోట్ల నిధులతో నేతన్నలకు, యారండి మొదలకు రైతులకు నీళ్లు అందించే కాలువల మరమ్మతులకు నిధులు కేటాయించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. 10 ఏళ్లు బీఆర్ఎస్ పార్టీ నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో అధికారంలోకి వచ్చి వరి గడ్డం మీద బర్లు, దుడ్డెలు, అధికారంలోకి వచ్చిన తర్వాత దున్నపోతులు తిన్నట్టుగా అక్రమంగా సంపాదించి ఆంబోతుల బీజేపీ పార్టీ నాయకులు ఎంపీ బండి సంజయ్ హిందువుల ఓట్లతో గెలిచి ఈ పార్లమెంటుకు నిధులు తెచ్చింది ఏమీ లేదన్నారు. సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను చూసి అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారన్నారు. ఇప్పటికైనా విమర్శలు మానుకొని అభివృద్ధికి సహకరించాలని అన్నారు. లేని పక్షంలో మీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను నియోజకవర్గంలో తిరగనివ్వమని హెచ్చరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో DCC general secretary Gudepu Sarangapani, BCCL మండల అధ్యక్షులు ఆర్ఎల్ఈ రమేష్ కుమార్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కల్లెం తిరుపతి రెడ్డి, మంకు ఐలయ్య, జలంధర్ రెడ్డి, వీరారెడ్డి, గుండారపు సాయి కుమార్, మూడెడ్ల రమేష్ రెడ్డి, సారంగం దిలీప్, రాజబాబు, మదన్ రావు, సదానందం, భోగ చిరంజీవి, భోగం రాజు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. ఇల్లంతకుంట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు గారి ఆదేశాలతో నిన్న వేములవాడ సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు 1000 కోట్లతో నిధులు విడుదల చేసి అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరిగింది. ఎన్నో ఏళ్లుగా వేములవాడను తెలంగాణ ప్రజలు దక్షిణ కాశీగా శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి 35.25 కోట్ల నిధులతో అన్నదాన సత్రానికి నిధులు మంజూరు చేయడం, అది రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి కృషితో ఈ సత్రంకి నిధులు మంజూరు చేయడం జరిగింది. వారి పట్ల మేము కృతజ్ఞతతో రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా కొండ సురేఖ గారి, పొన్నం ప్రభాకర్ గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది. వారి నేతృత్వంలో కరీంనగర్కు ఎక్కువ మొత్తంలో నిధులు తీసుకువచ్చి అభివృద్ధికి దోహదపడుతూ ఉన్నారు. అదేవిధంగా రైతాంగానికి కాలువల మరమ్మతుల నిర్మాణానికి నిధులు కేటాయించడం జరిగింది. పలు అభివృద్ధి కార్యక్రమాలను చూసి ఓర్వలేనటువంటి ఈ బీఆర్ఎస్ బీజేపీ నాయకులు కాంగ్రెస్ పార్టీ పైన అవాకులు చెవాకులు పేలుతూ ఉన్నారు. 10 ఏళ్ళు నీళ్లు నిధులు నియామకాల పేరుతో బీఆర్ఎస్ అధికారంలో ఉండి వరిగడ్డ మీద బర్రెలు దున్నపోతులు దుడ్డెలు మేసినట్టు మేసి అక్రమంగా సంపాదించి కాంగ్రెస్ పార్టీ పైన బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ బీజేపీ ఎంపీ బండి సంజయ్ గారు హిందువుల ఓట్లతో గెలిచి ఈ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి నిధులు తెచ్చింది మాత్రము గుండు సున్నా. ఆ గుండు సున్నాకే మన పట్టం కడుతూ ఉన్నాము. ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే బండి సంజయ్ గారు దేవస్థానానికి కొన్ని నిధులు తీసుకొచ్చి ఆ దేవుని యొక్క మొక్కు తీర్చుకోవాల్సిందిగా, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు ఈ ఇల్లంతకుంట దేవస్థానానికి అన్నదానాన్ని ప్రతి శ్రీరామనవమికి ఏర్పాటు చేయడంలో వారి పాత్ర ఎంతో ఉన్నది. దానిని దృష్టిలో ఉంచుకొనే ఈ వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి సత్రానికి నిధులు కేటాయించడం పట్ల జీవితకాలం దేవస్థానం ఉన్నన్ని రోజులు పొన్నం ప్రభాకర్ గారి యొక్క పేరు స్థిరస్థాయిగా చరిత్రలో నిలిచిపోతుందని ఈ సందర్భంగా మా కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ఇల్లంతకుంట మండల కాంగ్రెస్.
వేములవాడ రాజరాజేశ్వర దేవస్థానం కొలువైన ఆ ప్రాంతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు నేతృత్వంలో క్యాబినెటు సహచర మంత్రులు గౌరవ పొన్నం ప్రభాకర్ గారు, ఆర్ఐ శ్రీధర్ బాబు గారు, ఇంకా మిత్ర మంత్రివర్గం అందరూ కలిసి వేములవాడ దేవస్థానానికి ఏదైతే వేములవాడ దేవస్థానం ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారి ఆదేశాలకు అక్కడ ఏదైతే పుణ్యక్షేత్రం ప్రతి ఇంట ఇంట కొలువైన వేములవాడ రాజన్నను ఏదో గతంలో తప్పిన చంద్రశేఖర్ రావు 1000 కోట్ల ఇస్తానని మోసం చేసిండు, ఇవాళ ఇంటికి వేయిండు, ఎలాంటి హామీ ఇయ్యలే. ఇవాళ దేవస్థాన అభివృద్ధి కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వల్ల 800 కోట్ల రూపాయలు అక్కడ కేటాయించడం జరిగింది. అందులో భాగంగా ఉచిత అన్నదానం ఏదైతే ఇల్లంతకుంట రామ దేవాలయం సీతారామ దేవస్థాన కళ్యాణానికి పొన్నం ప్రభాకర్ గారు ఏదైతే ఏర్పాటు చేసిండో ఉచిత అన్నదానం, అదే కోణంలో ఈరోజు పట్టుబట్టి గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఒత్తిడి తెచ్చి ఇవాళ ఈ దేశానికి ప్రతిరోజు ఉచిత అన్న భోజనం పెట్టాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని ఇప్పుడు ఏదైతే వాటి కార్యక్రమంలో ఏర్పాటు చేసి.
కానిస్టేబుల్గా చేస్తున్న ఉస్మానియాలో జూనియర్ అసిస్టెంట్గా ఎంపికైన వీణవంక ఆణిముత్యం బొమ్మరాజు గౌడ్. వీణవంక మండల కేంద్రానికి చెందిన నిరుపేద గౌడ సామాజిక వర్గానికి చెందిన బొమ్మరాజు 2018లో సివిల్ కానిస్టేబుల్గా ఎంపికై హైదరాబాద్ గోపాలపురంలో విధులు నిర్వర్తిస్తూనే మరోవైపు ఉన్నత లక్ష్యం వరకు వైపు పయనిస్తూ ఇటీవల విడుదల చేసిన గ్రూప్ 4 ఫలితాలు అత్యుత్తమ ఫలితాలతో ఉస్మానియా యూనివర్సిటీలో జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగాన్ని సాధించారు. వీణవంక మండల కేంద్రానికి చెందిన బొమ్మ అశోక్, సరోజన దంపతులకు ముగ్గురు సంతానం కాగా అందులో ప్రథమ పుత్రుడైన బొమ్మరాజు 1 నుండి 10వ తరగతి వరకు వీణవంక సరస్వతి శిశు మందిర్లో ఇంటర్మీడియట్, ప్రభుత్వ జూనియర్ కళాశాల వీణవంకలో డిగ్రీ, ప్రభుత్వ డిగ్రీ కళాశాల జమ్మికుంటలో పీజీ ఉస్మానియా యూనివర్సిటీలో పూర్తి చేసి 2018లో కానిస్టేబుల్గా ఎంపికై కానిస్టేబుల్గా విధులు నిర్వర్తిస్తూ జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం సాధించారు. సోదరుడు ప్రశాంత్ ఎంబీఏ పూర్తి చేసి ఉద్యోగ అన్వేషణలో ఉండగా సోదరి శిరీష డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతుంది. అద్భుత విజయాల పరంపరను కొనసాగిస్తున్న బొమ్మరాజును మిత్రులు, బంధువులు, కుటుంబ సభ్యులు, గ్రామస్తులు శుభాకాంక్షలు తెలుపుతూ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. స్నేహితులు, గ్రామస్తులు మాట్లాడుతూ పల్లెటూరులో చదువుకుని అద్భుతమైన ఆలోచన సరళితో ఉస్మానియాలో పీజీ పూర్తి చేసి కానిస్టేబుల్గా ఎంపికై ప్రస్తుతం ఉస్మానియాలో జూనియర్ అసిస్టెంట్గా ఎంపిక కావడం గ్రామంలోని యువకులకు ఆదర్శంగా నిలుస్తున్నారని, మాకు మా గ్రామానికి గర్వంగా ఉందని వారి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ప్రశంసలతో ముంచెత్తుతున్నారు.
మానవత్వం చాటుకున్న ఎమ్మెల్సీ బల్మూరు వెంకట్ హుజూరాబాద్ నియోజకవర్గం జమ్మికుంట పట్టణంలో వివాహ వేడుకకు హాజరై తిరిగి హైదరాబాద్ వెళ్తున్న తరుణంలో జమ్మికుంట నుండి హైదరాబాద్కు వెళ్లే దారిలో జరిగిన రోడ్డు ప్రమాదాన్ని చూసి చలించిపోయారు. జమ్మికుంట నుండి హైదరాబాద్కు వెళ్తున్న ఎమ్మెల్సీ బల్మూరు వెంకట్ రోడ్డు ప్రమాదాన్ని గమనించి తన కారును ఆపించారు. అనంతరం అక్కడ ప్రమాదానికి గురైన క్షతగాత్రుల వివరాలు కనుక్కొని మెరుగైన వైద్యం కోసం ప్రభుత్వ హాస్పిటల్కు పంపి వారికి భరోసా కల్పించారు. యువనేత ఎమ్మెల్సీ బల్మూరు వెంకట్ స్పందించిన తీరు పట్ల స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
వీణవంక మండలంలోని జెడ్పీహెచ్ఎస్ పాఠశాల విద్యార్థులకు ఐడి కార్డ్స్, టై బెల్ట్ వితరణ జరిగింది. వీణవంక మండలంలోని గంగారం గ్రామ వాస్తవ్యులు ఆకంటి సురేందర్ రెడ్డి జెడ్పీహెచ్ఎస్ గంగారం పాఠశాల విద్యార్థులకు గుర్తింపు కార్డులు, టై బెల్ట్ను పంపిణీ చేసి వారి ఉదారతను చాటుకున్నారు. అనంతరం విద్యార్థులతో వారి అమూల్యమైన అనుభవాలను పంచుకున్నారు. విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆకాంక్షించారు. స్వగ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు ఏదో ఒక సాయం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టమన్నారు. కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు చంద్రకళ, ఏఏపీసీ చైర్మన్ రాణి, ఎస్టీయు జిల్లా ఉపాధ్యాయులు శ్రీనివాస్ మరియు ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు. జమ్మికుంట పట్టణంలోని బాలుర ఉన్నత పాఠశాలకు చెందిన విద్యార్థి జాతీయ స్థాయి హమర్ త్రోలో ఎంపికయ్యారు. హనుమకొండలోని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో బుధవారం నిర్వహించిన రాష్ట్ర స్థాయి హమర్ త్రోల పోటీలలో జెడ్పీహెచ్ఎస్ బాలురు జమ్మికుంట పాఠశాలకు చెందిన రేణుగుంట్ల మల్లికార్జున్ 10వ తరగతి విద్యార్థి ప్రథమ స్థానంలో నిలిచి జాతీయ స్థాయి అర్హత సాధించారని ప్రధానోపాధ్యాయులు తెలిపినారు. చదువుతో పాటు క్రీడలలో కూడా విద్యార్థులు రాణించాలని పాఠశాల ప్రధానోపాధ్యాయులు అభినందించారు. మండల విద్యాధికారి శ్రీమతి హేమలత గారు మాట్లాడుతూ మన పాఠశాల విద్యార్థి జాతీయ స్థాయికి ఎంపిక కావడం మన పాఠశాల విద్యార్థి మండలానికి, జిల్లాకు మరియు రాష్ట్రానికి గర్వకారణమని ఆ విద్యార్థిని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ బృందం మరియు విద్యార్థులు పాల్గొని ఆ విద్యార్థిని అభినందించారు.
స్పోర్ట్స్ కూడా చాలా ఇంపార్టెంటే. మనము ఒకవేళ ఫిట్గా ఉంటేనే, బాడీ ఫిట్గా ఉంటేనే మెంటల్గా కూడా ఫిట్గా ఉంటాము. కాబట్టి గేమ్స్ అండ్ స్పోర్ట్స్ అనేవి కూడా చాలా లైఫ్లో ఇంపార్టెంటే. మనం గేమ్స్ స్పోర్ట్స్ అనగానే జనాలు ఏమనుకుంటారంటే అదే గేమ్స్ అనేసరికి వీడియో గేమ్స్, సెల్ గేమ్స్ అనుకుంటారు. ఆ గేమ్స్ కాదు, ఇవి గ్రౌండ్లో ఆడే గేమ్స్. కాబట్టి ఎవరైనా కానీ మన దేశానికే కానీ, మన ఊరికే కానీ, మన రాష్ట్రానికే కానీ పేరు తేవాలి అంటే కనుక స్పోర్ట్స్ అనేవి కూడా చాలా ఇంపార్టెంటే. వాటి వల్ల కూడా మన దేశంలో ఒలింపిక్స్ అవి ఇవి మన దేశం నుండి చాలా పార్టిసిపేషన్ తక్కువ ఉంటుంది. ఎట్ the same time వచ్చే ప్రైజెస్ చాలా తక్కువ ఉంటాయి. వేరే వేరే దేశాలు, చిన్న దేశాలైనా కానీ ఆ దేశాలలో వాళ్ళు చాలా ప్రైజ్, ఎప్పుడు చూసినా అమెరికా, రష్యానే, చైనా వాళ్ళే ఉంటారు. చిన్న పిల్లల దగ్గర నుండి వాళ్ళకు 6 ఇయర్స్ నుండే ట్రైనింగ్ ఇస్తారట. ఎవరైతే ఎందులో అంటే ఒకటే రంగం అని చెప్తలేను, ఒకళ్ళు సినిమా ఫీల్డ్ పోతారు, ఒకళ్ళు స్పోర్ట్స్లో ఉంటారు, ఒకళ్ళు చదువులో ఉంటారు, ఒకళ్ళు సైంటిస్ట్ అవుతారు, ఒకళ్ళు డాక్టర్ అవుతారు, ఒకళ్ళు మెకానిక్ అవుతారు. ఎవరికి ఏ ఇంట్రెస్ట్, ఏ రంగంలో ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ రంగంలో మీరు అభివృద్ధి చెందాలంటే ఇప్పటి నుండే స్కూల్ లెవెల్ నుండే మీరు మంచిగా దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. గేమ్స్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక గేమ్స్ రంగంలో కూడా మీరు మంచి విజయాలు సాధించవచ్చు. మన మల్లికార్జున చూసి నేర్చుకోండి. ఓకే, ఆల్ the best. మంచిగా చదువుకోండి. 10th class వాళ్ళు ఖచ్చితంగా ఇప్పటి నుండే మంచిగా అవుతే మంచి మార్కులతో 10 జీపీ తోటి సక్సెస్ అవుతారు కాబట్టి.
వీణవంక మండల కేంద్రంలో పిచ్చికుక్కలతో రోడ్డు మీద ప్రయాణించే ప్రయాణికులు బెంబేలెత్తుతున్నారు. ప్రతినిత్యం రద్దీగా ఉండే వీణవంక మండల ప్రధాన రహదారిపై ఉన్న బస్టాండ్తో పాటు శ్మశాన వాటికకు వెళ్లే మార్గాల మధ్యన విచ్చలవిడిగా పిచ్చికుక్కలు తిరుగుతూ ప్రయాణికులను ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. గత కొద్ది రోజులుగా క్రితం పిచ్చికుక్కల దాడిలో గ్రామస్తులు తీవ్రంగా గాయపడడంతో కుక్కలు ఉన్న చోటికి ద్విచక్ర వాహనాల ద్వారా గానీ పాదచారులు గానీ నడుచుకుంటూ వెళ్లడానికి జంకుతున్నారు. ప్రధాన రహదారిపైనే పిచ్చి కుక్కలు ఎక్కువగా తిరుగుతుండటంతో ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఇల్లందకుంట మండలం వంతడుపుల గ్రామంలో బుధవారం రాత్రి అగ్ని ప్రమాదం జరిగి పూర్తిగా ఇల్లు దగ్ధమైపోయింది. ఇల్లందకుంట వంతడుపుల గ్రామంలో బుధవారం రాత్రి సుమారు 8 గంటల సమయంలో ఓ ఇంట్లో అగ్ని ప్రమాదం సంభవించింది. కుటుంబ సభ్యులు బంధువుల ఇంట్లో శుభకార్యానికి వెళ్లగా బుధవారం రాత్రి అగ్ని ప్రమాదం సంభవించింది. వంతడుపుల గ్రామానికి చెందిన మిర్యాల రాజమౌళి గృహం దగ్ధమైంది. విషయం తెలుసుకున్న మాజీ సర్పంచ్ కంది దిలీప్ రెడ్డి సంఘటనా స్థలానికి చేరుకుని మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తూ ఉండగా ఇంటిలో ఉన్న గ్యాస్ సిలిండర్ పేలిపోయి ఇల్లు మొత్తం దగ్ధమైంది. ఇంట్లో 3 తులాల బంగారం, ఫ్రిడ్జ్, బీరువాతో పాటు విలువైన సామాగ్రి దగ్ధమైంది. కనీసం కట్టుకోవడానికి బట్టలు కూడా లేకపోవడంతో ఉండడానికి ఇల్లు లేక కుటుంబీకులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. సంఘటనా స్థలాన్ని తహసీల్దార్ Rani, RA Nagaraju, special officer Ashok, panchayat కార్యదర్శి అభిలాష్ సతీష్ సంఘటనా స్థలానికి చేరుకొని పంచనామా నిర్వహించారు. సుమారు 5 లక్షల రూపాయల విలువైన సామాగ్రి కాలిపోయిందని తహసీల్దార్ రాణి తెలిపారు. నివేదిక పై అధికారులకు ప్రభుత్వానికి అందజేస్తామని తెలిపారు.
ఆ ఫ్రిడ్జ్ బయట వేయరు, మొత్తం ఫ్రిడ్జ్ బయట వేయరు.
వీణవంక మండలం ఘన్ముకుల గ్రామానికి చెందిన కాయిత లక్ష్మీప్రియ యాదవ్ రెజ్లింగ్లో నేషనల్ గోల్డ్ మెడల్ సాధించింది. ఉత్తరాఖండ్లోని హరిద్వార్లో నవంబర్ 18, 20 వరకు జరిగిన నేషనల్ రెజ్లింగ్లో సత్తా చాటి గోల్డ్ మెడల్ సాధించింది. ఈ సందర్భంగా లక్ష్మీప్రియకి గ్రామస్తులు, యాదవ సంఘాల నాయకులు తమ అభినందనలు తెలియజేశారు.
మల్లారెడ్డి విశ్వవిద్యాలయం స్కూల్ ఆఫ్ అగ్రికల్చరల్ సైన్సెస్ విద్యార్థుల ఆధ్వర్యంలో ఎదిగే పిల్లల్లో పోషకాహార లోపంపై అవగాహన సదస్సు నిర్వహించారు. వీణవంక మండల కేంద్రంలోని అంగన్వాడీ కేంద్రంలో మాల్ న్యూట్రిషన్ గురించి అవగాహన పెంచడం పిల్లల ఆరోగ్యం మరియు అభివృద్ధికి అత్యంత ముఖ్యమైనది. పిల్లల్లో మాల్ న్యూట్రిషన్ అంటే శరీరంలో పోషకాల కొరత, అది వారి శారీరక, మానసిక మరియు మేధోబుద్ధి అభివృద్ధిపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. పోషకాల కొరత, పిల్లలు తగిన ఆహారం తినకపోతే వారికి కొవ్వు, ప్రోటీన్లు, విటమిన్లు మరియు ఖనిజాలు సరిగా లభించవు. ఇది దెబ్బతినడానికి, ఎదగకపోవడానికి మరియు చురుకైన అభివృద్ధికి అడ్డంకిగా మారుతుంది. పోషణ రుగ్మతలు అందుబాటులో ఉన్న ఆహారం తక్కువగా ఉండడం లేదా పేదరికం కారణం ఆహారం లేకపోవడం పిల్లల మాల్న్యూట్రిషన్కు కారణాలవుతాయి. దీనివలన పిల్లల శారీరక అభివృద్ధి, మేధోబుద్ధి, రోగనిరోధక శక్తి తగ్గడం, చావు కూడా దారితీస్తుంది. సరైన ఆహారాన్ని అందించడం, తల్లిపాలు పెంచడం, పోషకాలు అవసరమైనప్పుడల్లా ఇవ్వడం, పిల్లలకు పర్యావరణ ఆరోగ్య సేవలను అందించడం, పిల్లలకు ఆరోగ్యకరమైన భవిష్యత్తు ఇవ్వాలంటే మాల్న్యూట్రిషన్ గురించి తల్లిదండ్రులకు అవగాహన కలిగి ఉండాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్ అన్నపూర్ణ, యూనివర్సిటీ విద్యార్థులు రుచిత, మ్యారీ, షారూన్, పద్మజారెడ్డి, మానస, నీలిమ తదితరులు పాల్గొన్నారు.
నార్మల్గా పిల్లలకి పోషకాహార లోపం ఎందుకు వస్తుందంటే, మనకి ఇచ్చిన ఫుడ్ ఏదైతే ఉంటుందో దానికి తక్కువ ఇవ్వడం వల్ల లేదా దానికి ఎక్కువ ఇవ్వడం వల్ల పిల్లలకి లోపం అనేది వస్తుంది. ఎప్పుడైతే లోపం వస్తుందో పిల్లలు అనేది అతిగా బక్కగా అవ్వడం కానీ, లేదా ఒబేసిటీ వల్ల పిల్లలు లావు కావడం కానీ అట్లాంటివి జరుగుతుంది. ఇవి రాకుండా ఉండాలంటే పిల్లలకి ఏదైతే మీ అంగన్వాడీలో ఇచ్చే ఎగ్స్ కానీ అవి రైట్ అమౌంట్లో రైట్ టైంలో ప్రొవైడ్ చేస్తే వాళ్ళకి ఇవన్నీ రాకుండా ఉంటాయి. ఇంకా ఫ్రూట్స్, వెజిటేబుల్స్, పేరెంట్స్ ఎవరైతే వీళ్ళ ఇంట్లో ఉంటారో వాళ్ళకి రైట్ అమౌంట్లో ఫ్రూట్స్, న్యూట్రియంట్స్, వైటమిన్స్ ఇవన్నీ ఇస్తే వాళ్ళకి పోషకాహారం లోపం అనేది రాకుండా ఉంటుంది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
మానవత్వం చాటుకున్న ఎమ్మెల్సీ బల్మూరు వెంకట్. ఇల్లందకుంట మండలం వంతడుపుల గ్రామంలో అగ్నికి ఆహుతైన ఇల్లు, 5 లక్షల ఆస్తి నష్టం. వేములవాడ దేవస్థానం నిత్యాన్నదాన సత్రానికి నిధులు మంజూరు చేసిన సందర్భంగా కాంగ్రెస్ నాయకుల చిత్రపటాలకు పాలాభిషేకం. జమ్మికుంట పట్టణంలోని బాలుర ఉన్నత పాఠశాలకు చెందిన విద్యార్థి హైమత్రోలో జాతీయ స్థాయికి ఎంపిక. గన్ముకుల గ్రామానికి చెందిన లక్ష్మీప్రియ రెజ్లింగ్లో నేషనల్ గోల్డ్ మెడల్.
పోషకాహార లోపంపై అవగాహన కల్పించిన మల్లారెడ్డి విశ్వవిద్యాలయం విద్యార్థులు.
ఇవి అప్డేట్స్. నమస్తే.